తీసుకోరా మన అడిగి తీసుకో మీ బొమ్మే కదా సార్ హలో త్వరగా బయట చేస్తున్నావా త్వరగా ఏంటో సౌండ్ యాక్సిడెంటా ఏ సెంటర్ లో నా వస్తా ఉండు సార్ సార్ నా వంద రూపాయలు సార్ వన్ సెకండ్ లైన్ లో ఉండు జాగ్రత్త హలో సార్ సార్ మీరు టెన్షన్ లో ఉన్నట్టున్నారు మళ్ళీ కలుస్తారు మిమ్మల్ని కావాలంటే ఎక్కడ సార్ నన్ను నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకన ఆగిపోయి భవిష్యత్తు క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు అమ్మగారున్నారా ఉన్నారు ఉన్నారు ఏంటి కొత్త కార్ లా ఉంది కొత్త కారే నువ్వు చేతి ముందు ఇదిగో నా కాఫీ తాగు థ్యాంక్స్ అమ్మా తిరుపతి మొక్కను వదిలేస్తే చిన్నప్పుడు నీకు ఇంతప్పుడు గిరిజాలు పెరిగాయి ఖాళీగా ఉండలేక నేనే నీకు అప్పుడప్పుడు జల్లవి వేసేదాన్ని మళ్ళీ ఈ నెలకి నిన్నేలా చూస్తున్నాను రెండు రిబ్బన్లు ఏమైనా కొనితేనా నాన్న స్టైల్ నాకు తెలియదేవిటి లేకపోతే నువ్వు ఇలా పెంచుకుంటావా ఏమండో యాదిలక్ష్మి గారు ఓ చిన్న న్యూస్ అమ్మాయిది కత్తిపూడి బిఎస్సి చదువుకుంది తల్లిదండ్రులతో అక్కడే ఉంటుంది ఒక్కతే కూతురు యాభై ఎకరాల పొలం పెద్దన్నయ్య లాస్ ఏంజెల్స్ లో సెటిల్ చిన్నన్నయ్య ఇప్పుడిప్పుడే లో సెటిల్ అవుతున్నాడు మీకు ఏమన్నా అభ్యంతరమా అసలు వాళ్ళ అమ్మా నాన్న ఆస్తులు అమ్ముకొని లాస్ ఏంజెల్స్ లో సెటిల్ అయినా అక్కడున్నోడు పని మానేసి ఇక్కడికి వచ్చి కత్తిపూళ్ళలో సెటిల్ అయినా నాకేమీ అభ్యంతరం లేదు జోక్ చేస్తారేంటండి సంబంధం నచ్చిందా నచ్చిందా లేదా మీకు అయితే మీరే చేసుకోండి అదేంటండి సారీ అండి మేం పెళ్లి మానేసాం ఆల్రెడీ సగం జీవితం అయిపోయింది ఇంట్లో మనశ్శాంతిగా ఉన్నాం ఇలా అలవాటైపోయింది ఇప్పుడు ఎవరితో కత్తిపూడి నుంచి ఇక్కడికి వచ్చి ఇట్టా ఇట్టా ఇంట్లో ఊపు తిరుగుతుంటే నాకు మండుద్ది ఇంకా సంబంధాలవి తీసుకురాకండి మీరు దయచేయండి అన్నా హెరో కారు రెడీ ఎన్ని రోజులు అనేది ఉండందుకు ఒక కారు కొనిచ్చాడు దీంతో కలిపి మంద రెండు వందల యాభై కాలు టైక్స్ ఉన్నాయి ఒరేయ్ ఇంట్లో మూడు వందల కార్లు ఉంటే బాగుంటుందా ముగ్గురు పిల్లలు ఉంటే బాగుంటుందా నేను కంటాను కదమ్మా ఆ నువ్వు కంటే ఎంత కనకపోతే ఏదమ్మ ఆ కొబ్బరికాయ పోవే జాగ్రత్త బాబు జాగ్రత్త రిమోట్ అది బిడ్డరా పెట్టండి సార్ ఇక్కడ పెట్టు ఏదైనా టైక్స్ చూస్తే వెళ్దాం అమ్మా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళాలి సార్ మాసం టైంక్ అయ్యా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నాది కొత్త టీవీ నాది కొత్తగా కాదు సార్ మీదే బోని వెరీ గుడ్ నా టీవీ కూడా కారెక్కడం ఇదే ఫస్ట్ టైం ఎంత తీసుకుంటావు మీ ఇష్టం సార్ బోని బేరం ఫిఫ్టీ రూపీస్ ఓకే సార్ ఫార్టీ అదేంటి సార్ థర్టీ అదేంటి సార్ అలా జరిపోతున్నారు నీలాగా చెడు బతికినాడు కాదు బతికి చెట్లాడి లక్షల లక్షలు ఇట్లా చేత్తో ఇచ్చా ఇలాంటి బోడీ టీవీలు గిఫ్ట్లు గా పారేసా ఏదో పొజిషన్ బేడే కూతురు సొమ్ముతో టీవీ కొన్నా కదా అని బేరం ఆడుతున్నా సరే ఎంత కొంత సార్ ఆ మాట ముందు ఏడవచ్చుగా అమ్మాయి నువ్వు వెళ్ళి కారెక్ పట్టుకో అలాగే జాగ్రత్త చాలా బోరం ఉంటుంది ఊపు పగిలిందా అలాగే కింద పడాయి పడాయి సగం సగం పగలొట్టడం దేకని మొత్తం నీ చేత పగల పదా లోపల పదా కొత్త టీవీ కనిపెడుతు అదేంటి సార్ అంత మీ వల్ల జరిగింది జాతీయ జాతీయ చెప్తాను కదా రాయి రాయి అన్నారు ఏది రాయి చూపించండి రాయి ఉందా చూసుకోమన్నా కొనివాల్సిందా సార్ చెప్పండి సార్ కొత్తగా అయ్యోదు సార్ మీరేం చెప్పండి మేడం హాస్పిటల్ రో అమ్మ ఇక్కడే పనిచేస్తుండ

ఎక్స్క్యూజ్ మీ అన్నా ఇంత వీకెండ్ అన్నా ఎంట్రీలో ఫోర్స్ అంత ఏమింది ఎందుకు అరుస్తున్నా షీ ఈస్ ఎ నైస్ డాక్టర్ రా సో మావడి చేసిన తప్పని ఫీల్ అవుతున్నారా yes నేను కూడా అదే ఫీల్ ఎందుకు ఫీల్ అవు నీ మంచి సుఖంగా ఉంది కదా నార్మల్ ఇప్పుడు ఏం చేద్దాం ఐ వాంట్ మై పోర్టబుల్ టీవీ బ్యాక్ మావడి చేసిన తప్పుకి పనిష్మెంట్ గా మీకు పెద్ద టీవీ ఇద్దాం అనుకుంటున్నా 32 ఇంచెస్ inches, 42 ఇంచెస్ నో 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 నాది నాకు ఇస్తే చాలు కుదరదు మీకు పెద్ద టీవీ ఇద్దామని డిసైడ్ అయిపోయాం అన్న తిరిగి టీవీ ఇస్తాంట ఏంటి ఐదు లక్షల కార్ మర్చిపోతున్నాను ఐ వాంట్ మై పోర్టబుల్ టీవీ బ్యాక్ దట్స్ ఆల్ కల్ మిలేంగి కార్ నీ దగ్గరే ఉంచుకో బట్ దిస్ ఇస్ ఆ కిల్ ఆఫ్టర్ పెడిషన్ సిరి వల్లి నైస్ నే సిరి అంటే బంగారం వల్లి అంటే వల్లి అంటే నాకు కూడా తెలియదు తెలియపోయినా పర్లేదు కానీ బాగుంది బాయ్ ప్రీటీ సిరి బై ఐ యామ్ you <laughs> బీటిటిడిడి అ జర్నలిస్ట్ రాంబాబు నువేనా అవునండి ఈ రోజు పేపర్ లో నగరంలో దొంగతనం లోనే ఆర్టికల్ రాసింది నువేనా అవునండి టర్ జో కొట్టింది వెండరా లూనోర్మై చా ఏం సౌవ సరే చెప్పు నగరంలో దొంగతనాలు జరుగుతున్నాయి దొంగల కోసం పోలీసులు గాలిస్తున్నారని రాశాను సార్ దొంగతనాలు జరుగుతున్నాయి పోలీసులు పట్టించుకుంటే బాగుంటుందని రాశాను సార్ చెప్పరా దొంగతనాలు జరుగుతున్నాయి పోలీసులు ఎందుకు పనికిరాని చేతకాని దద్దమ్మల్లా ఉన్నారు ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని నా స్టైల్లో రాశాను సార్ నా కొడుకు సార్ ఎప్పుడు ఏడుస్తాడు నీకు తెలుసా బాగా ఆకలి లేదా మీలాంటి ఎవరైనా గట్టి గిలితే ఎడతడండి వాడికి ఎప్పుడు ఆకలిస్తుందో నీకు తెలుసా తెలీదండి వాడిని ఎప్పుడు గెలుతాడు నీకు తెలుసా తెలీదండి పోనీ వాడు ఎప్పుడు ఉచ్చపుస్తాడు నీకు తెలుసా తెలీదండి ఎప్పుడు నీ మీద ఉచ్చ అప్పగిలిగావా చాలా కష్టం అండి సంకలం ఉన్న కన్నా కొడుకు గురించి వాడు వచ్చే ఆపలేవు మేము అంతేరా ఇక్కడ ఎవరు ఏదో చూస్తుంటే మాకేం తెలుసు అసలు చెప్పండి వాడికే ఇంకోసారి ఇప్పుడు రా దొంగల్లా నా కన్న కొడుకులు లాంటి వాళ్ళు వాళ్ళు వచ్చే తుడుచుకోడం తప్ప ఏమీ చేయలేనంట రాస్తాను ఇంకా అర్థం కాలేదా ఈడే స్పెషల్ ఆఫీసర్ ఆడి ముఖం చూడే ఎలాగుందో ఉందో అసలు ఈడే ఈ దొంగతనాలన్నీ డౌట్ అది కూడా రాహేస్తాను రాసి ముందు ఇల్లు మార్చేస్తాను ఏం చేస్తాడు చూస్తాను ఏదో సరదాగా అంటాం నిజంగా రాహేత్తాం ఏంటి ఎవరు ఇద్దరు ఇద్దరే పెడితే బాగోదురా అదేంట్రా సారేంటి అదో రకమైన అలౌకిక స్థితిలో ఉన్నట్టున్నాడు ఎస్ పరిస్థితులు అలా ఉన్నాయి ఎందుకలా మొన్న అన్నయ్య అమ్మాయి కనిపించింది గుండ్రం గుండ్రం ఉంది ఆ బుగ్గలు కళ్ళు బాగుండుంటాయి బాగున్నాయి పేరేంటో సిరి ఫోన్ నంబర్ లవి ఇవి మార్చుకున్నారమ్మా అంత సీన్ లేదు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది ఇంకా ఫౌండేషన్ ఎవరిదో అన్నదే అయితే ఈ విషయం అమ్మాయికి తెలియదు అన్నమాట తెలీదు ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు చూడరా అవును ఎలాగైనా ఆడవాళ్ల విషయంలో మగాళ్ళు వీకేరా అన్న మరి వీకు మొన్న తెలిసింది చా నాకు తెలుసు అలా వదిలేస్తే పిచ్చోడైపోయేలా ఉన్నాడు వెళ్ళి వాడిని డిస్టర్బ్ చేయరా మన కారు అమ్మది రెండుపోయింది పట్టించుకోవట్టు ఏ కారు మన కొత్త కారు అన్నా ఓ అదా ఓకే మన ఇంట్లో మంచి టీవీ రిమోట్ ఉంటే పట్ట ఎందుకు రిమోట్ ఎందుకు కంపతీసి రిమోట్ ఇచ్చి కార్ తీసుకెళ్దామన్నా ఇప్పటికే మన దీప్తి సక్సెస్ఫుల్ గా సర్జరీ కంప్లీట్ చేసింది దట్స్ కూల్ హై హై మీ కోసం పేషెంట్లు వెయిటింగ్ ఆహా ఓకే బై బై హై దిస్ ఇస్ అఖిల్ అగైన్ రిమోట్ ఓకే ఓకే అంటే ఈ రిమోట్ ఓకే అంటే టీవీ తో చేస్తా ఇది ఏ టీవీ 32 ఇంచ్ నాకు పోర్టబుల్ చాలు ఐ వాంట్ టు గివ్ యు సంథింగ్ బిగ్ ఏదో పెద్దగా చేయాలనుంది ఏంటి పెద్దగా చేసేది నాది నాకు ఇస్తే చాలు అరే మినిట్ సి నాకు పెద్ద రిమోట్ వద్దు చిన్న రిమోట్ ఇస్తే చాలు పోర్టబుల్ టీవీలో ఏం కనపడుతుంది యూ షుడ్ వాచ్ ఇన్ బిగ్ టీవీ ఓకే నా టీవీ నాకు ఇప్పించండి సార్ అఖిల్ హలో సిరి స్పీకింగ్ సిరి నేను టీవీ షోరూమ్ లో ఉన్నాను నువ్వు ఇక్కడికి వస్తే నీకు నచ్చిన టీవీ సెలెక్ట్ చేసుకోవచ్చు బిగ్ టీవీ నేను రాను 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 బాయ్ హలో డాక్టర్ గారు అక్కడ పైనున్నారు థాంక్యూ మా టీవీ మా కొనివరా మా జీవితాల నింతనా ఇంటికేస్తే బోర్ కొడుతందాయ బాబు మన్నో మిస్వాల్ ప్రోగ్రామ్ మిస్సూ నిన్న బ్లాక్ మూవీ గ్రైండ్ రకరకాల మసాలా అబ్బా సారీ హాయ్ హాయ్ హౌ ఆర్ యు ఫైన్

బుక్ దిస్ ఇస్ ఇస్ బై నథింగ్ నథింగ్ తీసుకురాథింగ్ నువ్వు చేసిన చాలా ఎక్కువ మాకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నావు మళ్ళీ అయ్యా డబ్బుదే ఉంది సార్ అలా అనుకు డబ్బే ఆ డబ్బే లేకపోతే నా కూతురు డాక్టరేది కాదు నేనైతే దాన్ని చదివించలేకపోయాడు దోచుకుంటే వస్తుంది డబ్బు కానీ గుణాన్ని దోచుకోలేము ఒకప్పుడు మీది వంద మందికి పెట్టిన చెయ్యి ఈ రోజు డబ్బు లేకపోవచ్చు రెస్పెక్ట్ మీరు బాగుండాలి చెల్లి బాగుండాలి ఎప్పుడో నాలుగు రోజులు నా షెడ్ లో పనిచేసినందుకు ఇంత రుణం తీసుకోవాలా సిరి తీసుకోమా నాన్న జాగ్రత్తగా చూసుకో